ఇంకొకటి it's me power and Harsha వాళ్ళిద్దరు నీ ఫ్రెండ్సే కదా?
తెలుసు నాకు. ఒకసారి పవర్‌ని కలిసిన, హర్షాని కూడా కలిసిన. ఇద్దరు తెలుసు.
ఓకే.
హర్షది మా సైడే, మణుగూరు అనుకుంటా.
ఆ! ఓకే.
ఆ! మా ఊరు సైడే.
హ్మ్. ఓకే.
కలిసాను.
సో, ఫ్రెండ్సా? జస్ట్ తెలుసా అంతే.
జస్ట్ తెలుసు.
ఓకే.
ఒక్కసారే కలిసిన.
అంతేనా?
ఆహ్, అహా!
ఇంకేం లేదా?
అస్సలు.
అంటే వాళ్ళిద్దరు విడిపోవడానికి రీజన్ గాని లేదంటే అసలు
నాకయ్యేం తెలవదు. ఆ పిల్ల నాతో టచ్‌లో లేదు. అతను గూడా లేడు నాతో.
ఓకే. సో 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 ఆహ్, సోషల్ మీడియాలో జనరల్‌గా ఇలా పెళ్ళిళ్ళు చేసుకొని వీడియోలు చేసి తర్వాత విడిపోయే వాళ్ళ గురించి ఒపీనియన్ చెప్పు. ఒకవేళ ఎగ్జాంపుల్‌కి.
వీళ్ళు వాళ్ళు లవ్ అనే నేమ్ యూజ్ చేశారు. వీరు మ్యారేజ్ అనే నేమ్ యూజ్ చేశారు అంతే.
వామ్మో! ఎంత సింపుల్‌గా తేల్చి చెప్పేస్తుంది.
నిజమే. వాళ్ళు లవ్ అని
కాదసలు ఇప్పుడు నిజంగా జెన్యూన్ పర్సన్ వచ్చి నీ దగ్గరికి నిజంగా నేను నీతోని ఉంటా, లైఫ్ లాంగ్ ఉంటా అని నిజంగా ప్రపోజ్ చేసినా నువ్వు నమ్మేటట్టు లేవు.
హుహు. నమ్మను నేను.
అసలింక పెళ్లి చేసుకోవా?
పెళ్లి అనేది ప్రస్తుతానికి లేదు.
ఓకే.
లిస్ట్‌లోనే లేదు.
ఓకే.
తర్వాత ఆలోచిద్దాం.
మీ ఇంట్లో వాళ్ళు ఏం సంబంధాలంటే అట్లా ఏం చూడట్లేదా?
చూసారు.
ఓకే. హ్మ్.
హ్మ్. చూసారు. తరు నేను వద్దు నాకు సెట్ అవ్వదు. నా మైండ్‌కి సెట్ అవ్వదు.
అరే! మైండ్‌కి సెట్ అవ్వదంటే హ్మ్.
నేనిక్కడ హైదరాబాద్ కల్చర్‌కి అలవాటు పడ్డాను. సో, నాకు మ్యారేజ్ అనేది ప్రెజెంట్ సెట్ అవ్వదు.
అంటే అక్కడ సంబంధాలు కాకపోయినా హైదరాబాద్ సంబంధాలైనా అట్‌లీస్ట్. ఇక్కడ కల్చర్‌కి తగినట్టు ఏమైనా.
నా మైండ్‌కి తగ్గ నేను లేసేది మధ్యాహ్నం.
హ్మ్. హ్మ్.
ఎవడు భరిస్తాడు చెప్పు నన్ను?
<chuckles>
వాడు నాకు లేసి ఫుడ్ పెడతాడా? చేసి పెడతాడా?
నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఒక్కదానివే మధ్యాహ్నం లేస్తున్నావని. హైదరాబాద్‌లో సగం మంది అమ్మాయిలు అబ్బాయి సాయంత్రం సాయంత్రం లేస్తున్నారు. మధ్యాహ్నం కాదు. నీకు అర్థం కాని మ్యాటర్. మధ్యాహ్నం లేసినంత మాత్రాన కొంపలేం మునగవు.
<laughs> అంటే ఇట్లా అలవాటయింది. అట్లా అలవాటైతే మేబీ ఆహ్, అక్కడ ఇప్పుడు నేను విలేజ్‌కెళ్తా.
హ్మ్. హ్మ్.
మా ఇంటికెళ్ళినా, అక్క వాళ్ళ ఇంటికెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే మార్నింగ్ ఎనిమిది అయితే లేస్తా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక్కదాన్ని ఉంటాను కాబట్టి ఒకటికి అట్లా లేసి ప్రశాంతంగా నాకు నేను ఫుడ్ వండుకొని తినేసి కూర్చుంటా.
హ్మ్. ఓకే. సింగిల్‌గా ఉంటున్నావు అంటే గ్రేటే. కానీ సింగిల్‌గా ఉండడం చాలా బెటర్.
చాలా బెటరు.
ఓకే.
ఒకరితో డిస్కషన్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకొక అమ్మాయిని నాతో పెట్టుకొని షేరింగ్‌లో ఉండొచ్చు.
హ్మ్.
ఆ అమ్మాయి నేను ఫస్ట్‌లో బావుంటాం. ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్.
హ్మ్.
తర్వాత నువ్వది చేయలేదు, నేను ఇది చేయలేదు అని డిస్కషన్స్.
హ్మ్.
అందుకని రూమ్ షేరింగ్ గూడా లేదు.
ఓకే.
సింగిల్‌గా ఉంటా.
సో, ఇప్పుడు ఇంత దూరం వచ్చింది కదా నీ లైఫ్ జర్నీ. ఎవరికైనా స్పెషల్ thanks చెప్పాలంటే ఎవరికి చెప్తావు? నాకు వీళ్ళ వల్ల ఓకే. ఎప్పటికి మర్చిపోలేను. వీళ్ళ వల్ల నాకు హెల్ప్ అయిందనో, లేకపోతే నీకుంటది. ఒకరి మీద నాకిప్పుడు సుధీర్ గాడి మీద ఉంది ఫస్ట్‌లో స్టార్టింగ్ వాడు నాకు బండి.
హ్మ్.
అట్లా ఎవరికైనా thanks చెప్పాలి అనంటే ఎవరికి చెప్తావు నీ లైఫ్‌లో? అస్సలు అలాంటి పర్సన్సే లేరా? ఎవరినైనా తిట్టాలి, తిట్టాలి అనంటే?
నిజంగా. ఓ! మస్తు మందిని తిడతా.
హ్మ్.
తిట్టాలి అంటే ఉన్నారు గానీ హ్మ్.
హ్మ్.
ఈళ్ళ గురించి నేను గర్వంగా చెప్పాలి అంటే ఎవరు లేరు.
నీ లైఫ్‌లో ఎవరు లేరు.
ఎవ్వరు లేరు.
ఫ్రెండ్స్ కూడా ఎవరు?
ఆహా! ఎవ్వరు లేరు.
హ్మ్. ఓన్లీ పైసల కోసం వాడిర్రు ఖతం అయిపోయిందా?
అయిపోయింది.
చల్ bye bye bye.
హ్మ్.
So, బేసిక్‌గా ఇప్పుడు నువ్వు సింగిల్‌గా అంటున్నావు కాబట్టి నీ లైఫ్ జర్నీ ఏదైనా సిట్యుయేషన్ గుర్తొచ్చి నీకు ఏడుపొస్తదా ఎప్పుడైనా?
అన్నీ గుర్తొస్తాయి. ఒక్కసారి ఒక్కదాన్నే కూర్చొని మస్తు ఏడ్చిన రోజులున్నాయి నేను.
అవునా?
ఆహ్, హ్యాంగ్ చేసుకోవాలి అన్న సిట్యుయేషన్ దాకా గూడా వెళ్ళి ఆహ్, వీలుగాక రోడ్డు మీద నడిచిన రోజులు గూడా ఉన్నాయి.
ఆ!
ఇంట్లో ఉంటే నాకు అవే ఆలోచనలొస్తాయేమో!
ఆ!
ఎక్కడికైనా వెళ్దాం, బయటికెళ్దాం, మైండ్ డైవర్ట్ చేసుకుందాం.
హ్మ్. అసలు హ్యాంగ్ చేసుకోవాల్సినంత సిట్యుయేషన్ ఏం జరిగింది? అంతా బానే ఉండే గదా అప్పుడు.
ఎలోన్ గదా!
ఓకే.
హ్మ్. సిట్యువే ఆహ్, ఈ మధ్యలో నేను చెప్తుంది.
అయ్యయ్యో!
ఈ మధ్యలో నేను చాలా సార్లు హ్యాంగ్ చేసుకుందాం.
ఆ!
నాకేదన్నా అయితే బావుండు. ఇలాంటివి కూడా మస్తు అనిపించినాయి.
ఓకే.
Because నేను ఎవరిని ట్రస్ట్ చేసినా ఈవెన్ ఆ!
చీటింగ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్ అట్లా ఎవరైనా సరే ఎవరిని ట్రస్ట్ చేయొద్దని డిసైడ్ అయినా, డిసైడ్ అయిన తర్వాత ఇప్పుడు మనకు బాధ అనిపిస్తది.
హ్మ్.
బాధ అనిపించినప్పుడు ఎవరితో చెప్పాలి?
హ్మ్.
మనకంటూ ఒకళ్ళుంటే చెప్తాం.
హ్మ్.
ఆ ఒక్కళ్ళు లేక్ లేనప్పుడు నా సిట్యుయేషన్ ఏమనిపిస్తది? ఏదన్నా జేసుకోవాలి. ఏంటి నా లైఫ్?
హ్మ్.
మళ్ళీ నాకు నేను కిందకొచ్చి నాకు నేను ధైర్యం చెప్పుకొని ఇట్లా కాదు. నేనెందుకు బతికున్నాను? నాకు <smacks lips> ల్ లైఫ్ ఇచ్చిండ్రు అనంటే దేనికో ఒక ఏ రీజన్ లేకుండా అయితే ఎవరు ఇవ్వరు.
హ్మ్.
సో, నేనేదో ఒకటి సాధించుకోవాలని మూవ్ ఆన్.
హ్మ్.
ఏ రోజుకి ఆ రోజు ఆ! ఈ రోజు నడిచిందా? డన్. రేపటి గురించి రేపు ఆలోచిద్దాం.
ఓకే. సో, అలా అయిపోతుందన్నమాట. ఇప్పుడు చాలా మంది యూట్యూబ్‌లో బూతులు మాట్లాడి కంటెంట్ చేసి బాగా వైరల్ అవుతున్నారు గదా! జస్ట్ నార్మల్‌గా వాళ్ళ మీద నీ ఒపీనియన్ ఏంటి?
అంటే అర్థం కాలే నాకు.
ఇప్పుడు చాలా మంది బూతులు మాట్లాడే ఆహ్, వైరల్ అవుతున్నారు.
ఇప్పుడు బూతులు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు లస్ బిచ్చయితే కాదు గదా!
కాదు.
కాదు.
హ్మ్.
ఇప్పుడు అది అది ఒక కంటెంట్.
కానీ మనుషులు జడ్జ్ చేసేస్తున్నారు.
అది ఆ! అది జడ్జ్ చేయడం ఒకళ్ళని జడ్జ్ చేయడం మన కరెక్ట్ కాదు.
హ్మ్.
బూతులు మాట్లాడడం అనేది అది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు నేను మాట్లాడినా పాస్ట్‌లో.
హ్మ్. హ్మ్.
అది నా ఇష్టం.
బట్ నువ్వు రియలైజ్ అయ్యావు తెలుసా చాలా తొందరగా.
చాలా రియలైజ్ అయినా. జస్ట్ వన్ ఇయర్‌లోనే నాకు సోషల్ మీడియా పరంగా మస్తు దె ఆహ్, మస్తు ఎక్స్‌పీరియన్స్ వచ్చింది.
అసలు. అంటే నీ లైఫ్‌లోకొచ్చిన పర్సన్ వల్ల తెలిసిందా అదంతా? లేదంటే ముందే రియలైజ్ అయిపోయావా?
అహా! ముందు అవ్వలేదసల.
హ్మ్. ఆ పర్సన్ వల్ల రియలైజ్ అయ్యావు.
ఆ పర్సన్ వల్ల గూడా గాదు.
ఓకే.
ఆహ్, మమ్మీ వాళ్ళ పరంగా రియలైజ్ అవ్వాల్సొచ్చింది.
హ్మ్. ఒకవేళ నీ ఎక్స్ వల్ల ఆహ్, నువ్వు తెలుసుకున్నా లేదంటే <smacks lips> వీళ్ళ వల్ల ఇది నేర్చుకున్నా, నాకొక మెమరీ ఉందని చెప్పడానికి ఏముంది మీ ఎక్స్ వల్ల?
వాళ్ళ వల్ల ఇది నేర్చుకున్నాను. ఇంకొక న పర్సన్‌ని నమ్మద్దు అని.
నీకెప్పుడైనా గుర్తొస్తదా? ఆ వాయిస్ గాని, నిన్ను పిలిచే పిలవడం గాని, నువ్వు అప్పుడు చెప్పిన మాటలు గాని ఏమన్నా?
నా ఫోన్‌లో ఇప్పటికీ ఇమేజెస్ ఉంటాయి.
రికార్డింగ్ జే
రికార్డింగ్స్ ఉంటాయి.
హ్మ్.
గుర్తొచ్చిన ప్రతిసారి అవన్నీ వినుకుంటూ
ఫోటోస్ చూసుకుంటావా?
హ్మ్.
ఏమనిపిస్తదప్పుడు?
ఆ! ఏమనిపిస్తది అనంటే ఓకే. అప్పటి వరకు బాధపడతాం.
హ్మ్.
ఆ క్షణం అనిపిస్తది. మళ్ళీ తర్వాత ఒక్క టూ మినిట్స్ తర్వాత రియలైజ్ అయితా. <smacks lips> అన్నీ ఫేస్ చేసినవన్నీ గుర్తొస్తాయి.
<clears throat> హ్మ్.
సో, వద్దు. ఆపు జేయాలి అని చెప్పి డిసైడ్ అయితా.
మళ్ళీ డిసైడ్ అయితావు.
హ్మ్.
అయితే ఈసారి చాలా స్ట్రాంగ్‌గానే నిలబడ్డావన్నమాట.
<chuckles> చాలా స్ట్రాంగ్‌గా.
కానీ నాకు మెయిన్ రీజన్ అదొకటి తెలుసుకోవాలనుంది. ఏంటి దేనివల్ల బ్రేకప్ దాకా పోయింది? అంటే ఫస్ట్ నుంచి ఇంత నస టార్చర్ పడడం వల్ల డిసైడ్ అయ్యావా?
<chuckles>
లేదంటే ఏదైనా సిట్యుయేషన్ జరిగిందా?
లేదు లేదు. నేను ఎక్కడికక్కడికి నాకొద్దు, నాకొద్దు, నాకు సెట్ కాదు, సెట్ కాదు, సెట్ కాదు అని ఫస్ట్ నుంచి నేను అనుకుంటుండే అన్నమాట.
హ్మ్.
ఆహ్, అనుకుంటున్నప్పుడు బట్ నేను ఒక ఓకే. వెళ్ళిపోమని చెప్పేదాన్ని. నాకొద్దు నువ్వు అని చెప్పేదాన్ని. ఒక టెన్ డేస్ మంచిగుండేదాన్ని.
హ్మ్.
టెన్ డేస్ తర్వాత ఇక నా వల్ల అవ్వకపోయేది.
హ్మ్.
తినకుండా ఉండడం, ఏడవడం ఇవన్నీ చేస్తా ఉండేదాన్ని.
హ్మ్.
సో, ఇట్లా అవ్వదు అని చెప్పేసి ఒ- నాకు ఎట్లా అంటే ఆ పర్సన్ మీద ఒకేసారి విరక్తి రావాలి.
హ్మ్.
అది ఎవరైనా సరే. ఈవెన్ నా ఫ్రెండ్ అయినా సరే, మా మా పేరెంట్స్ గూడా వాళ్ళని గూడా అనట్లే నేను.
హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్‌ని గూడా.
హ్మ్.
ఎవ్వరినైనా సరే ఈ పర్సన్ మీద నాకు ఒకేసారి విర- విరక్తి రావాలి. ఆ విరక్తొచ్చిందనుకో వాళ్ళు చచ్చిపోయినా సరే నేను వాళ్ళ దగ్గరికెళ్లి చూడను.
హ్మ్. ఇట్లాంటి మైండ్‌సెట్ యాడ దొరికింది నీకు? ఎవరితోని చూసి నేర్చుకున్నావు?
<laughs>
యాడ జోడించుకొచ్చినావు? వామ్మో!
ఇవన్నీ నిజంగా ఒ- ఒంటరిగా ఉన్న వాళ్ళకి తెలుస్తది తెలుసా ఇవన్నీ ఫీలింగ్స్.
హ్మ్.
ఒక్కళ్ళే ఉన్న వాళ్ళకి ఈ ఫీలింగ్స్ మొత్తం తెలుస్తాయి.
హ్మ్.
ఆహ్, నాకు తెలిసి నాకులాగా మస్తు మందున్నారు.
హ్మ్.
కాపోతే నేను బయట పడ్డా అంతే.
ఓకే. సో, ఇప్పుడు నువ్వు యాస్ ఎ గర్ల్‌గా ఇంత స్ట్రగుల్ చేసి వచ్చి స్టాండ్ తీసుకొని నిలబడ్డావు. ఇంకా చాలా మంది ఉంటారు. వాళ్ళకేం చెప్తావు ఒకవేళ చెప్పాలంటే? గర్ల్స్‌కి మెయిన్ వాళ్ళ దాని మీద ఇప్పుడు చాలా మందుంటారు టార్చర్‌లు పెట్టేవాళ్ళు, లేదంటే వేరే డిపెండ్ అయ్యేవాళ్ళు చాలా మందుంటారు. <smacks lips> వాళ్ళకేం చెప్తావు? ఎలా ఉండాలి నిలదొక్కుకొని?
ఫస్ట్ వదిలేస్తే చాలా మంచిది.
హ్మ్.
ఈ టార్చర్ ఇప్పుడు
సగం మంది గర్ల్స్ పైకి ఎత్తుకు ఎదగట్లేదంటే ఈ బాయ్ ఫ్రెండ్స్ వల్లనే. వాళ్ళే తొక్కేస్తున్నారు ఫస్ట్.
ఇప్పుడు వాడొచ్చి నిన్ను నిజంగా అంత ప్రేమించినోడైతే నీతోనే ఉండాలిగా.
హ్మ్. హ్మ్.
నిన్ను కొట్టి, నిన్ను టార్చర్ చేస్తే వాడికేమొస్తది?
హ్మ్.
నిన్ను ప్రేమించట్లేదు కాబట్టే వాడన్ని చేస్తున్నాడు.
హ్మ్.
ప్రేమించినోడైతే నీ కళ్ళల్లో నుంచి కన్నీరొచ్చినా సరే వాడు బాధపడతాడు.
హ్మ్.
అవెక్కడ ఈ జనరేషన్‌లో అయితే అసలది లేనే లేదు.
ఓకే. సో, కంప్లీట్‌గా అది ఫస్ట్ వదిలేస్తేనే మిగిలినయన్ని ముందుకెళ్తాయి.
అది. ఇప్పుడు నేనొచ్చా గదా!
వామ్మో!
ముందుకి కొంచెం.
<laughs>
అయన్నీ నిజంగా నేను అవన్నీ వదిలేయబట్టి నేను చాలా ముందుకొచ్చా ఇప్పుడు.
హ్మ్. తర్వాత మళ్ళీ నీ కాంటాక్ట్‌లోకి-
ఈరోజు మీకు ఇంటర్వ్యూ కూడా ఇవ్వాలనుకున్నాననంటే అవి లేకున్నాయి కాబట్టే ఇవ్వాలనుకున్నా.
ఓకే. ఒకవేళ అయ్యుంటే రిస్ట్రిక్ట్ చేసేవాడా?
ఆహ్, ఆ!
ఇయ్యొద్దు ఎందుకిస్తున్నావు అది ఇది అని చెప్పేసి. ఓయమ్మో! బానే నువ్వసలు పోయి పోయి గల్లెట్ల పడ్డావు అబ్బ! అలా నాకర్థం కావట్లే ఇప్పటికి నువ్వెన్ని చెప్పినా గా-
అ- అట్లా పడబట్టే ఇప్పుడు నేనేంటి అనేది తెలుసుకోగలుగుతున్నా.
హ్మ్.
అర్థమైందా నీకు? నేను అలా పడబట్టే ఇప్పుడు నేనేంటి?
హ్మ్. హ్మ్.
నేనెవరితో ఎలా బిహేవ్ అవ్వాలి?
హ్మ్.
ఎవరి- ఎవరిని ఎంతలో ఉంచాలి? ఎన్- వీడితో ఎంత మాట్లాడాలి? అంతవరకే మాట్లాడాలి.
హ్మ్.
ఎక్స్‌ట్రా మాట్లాడాల్సిన అవసరం లేదు. అని అవ్- ఇవన్నీ నేను అ- దాని వల్లే నేర్చుకున్నా.
హ్మ్.
ఆహ్, నువ్వన్నావు గదా! ఇందాక దేని విషయంలో thank you చెప్తా. నేను దీని విషయంలో thank you చెప్తా.
ఓకే. లైఫ్ నేర్పిన పాఠాలు.
చాలా.
<chuckles> ఓకే.
గట్టి గుణపాఠాలవి.
హ్మ్.